INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని సిఐటియు ఆఫీస్ శ్రామిక భవన్లో వేల్పుల కుమారస్వామి అధ్యక్షతన జరిగిన సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరై సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు కామ్రేడ్ భూపాల్ మాట్లాడుతూ దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థల రక్షణ, కార్మిక వ్యతిరేకమైన 4 లేబర్ కోడ్స్ ను కేంద్రంలోని నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశంలోని యావత్తు కార్మిక కర్షక వర్గం జూలై 9న దేశభక్తి సభలో పాల్గొంటున్నారని పెద్దపల్లి జిల్లాలోని సింగరేణి, ఎన్టీపీసీ, RFCL సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు పెద్ద ఎత్తున జూలై 9న జరిగే సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలో వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలను ధ్వంసం చేస్తూ నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతో ప్రభుత్వ రంగ సంస్థలను గుత్త పెట్టుబడిదారులకు అమ్మేందుకు ప్రయత్నిస్తుందని, అందులో భాగంగానే పెట్టుబడిదారులకు అనుకూలంగా 29 కార్మిక చట్టాలను మార్చి 4 లేబర్ కోడ్స్ గా తీసుకువచ్చి కార్మిక వర్గాన్ని మొత్తం కట్టు బానిసలుగా మార్చేందుకు ప్రయత్నిస్తుందని, ఇలాంటి దుర్మార్గమైన ప్రయత్నాలను తిప్పికొట్టేందుకు మొత్తం కార్మిక కర్షక వర్గం ఏకమై దేశంలోని అన్ని కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు జూలై 9న దేశవ్యాప్త సమ్మె చేయాలని నిర్ణయించామని, ఆ నిర్ణయాన్ని కార్మిక వర్గం పూర్తి స్థాయిలో అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పెద్దపల్లి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వేల్పుల కుమారస్వామి, ఎర్రవెల్లి ముత్యంరావు, జి జ్యోతి, వనజారాణి, సిపెల్లి రవీందర్, మెండే శ్రీనివాస్, అరవింద్, దొమ్మెటి కొమరయ్య, నార్వేట్ల నరసన్న, ఆరేపల్లి రాజమౌళి, నాంసాని శంకర్, ఈదునూరి రాజేశ్వర్, గిట్ల లక్ష్మారెడ్డి, చిప్పకుర్తి చందు తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్స్, జిల్లా కమిటీ సమావేశానికి హాజరైన అందరికీ అభినందనలు. అయితే ఈరోజు ప్రధానమైనటువంటి ఎజెండా రేపు జూలై 9 సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడం అనేటువంటిది ప్రధానంగా చర్చించాలి. అట్లాగే గతంలో జరిగిన సమ్మె కార్యక్రమాలు వాటికి సంబంధించిన సమీక్ష చేసుకోవాలి. ఈ జూలై 9 సమ్మె అనేటువంటిది మళ్ళీ ప్రారంభం చేయాల్సి ఉంటుంది. మన యూనియన్ల సమావేశాలు, స్ట్రైక్ నోటీసులు, కరపత్రాలు, బుక్లెట్స్, అలాగే యూనియన్ల వారీగా సమావేశాలతో పాటు మండల స్థాయిలో అయితే మండల కమిటీలు, మున్సిపాలిటీ స్థాయిలో అయితే మున్సిపల్ కమిటీల సమావేశాలు, వర్కర్స్లోకి పోవటం అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. రెండోది క్షేత్రస్థాయిలో వాళ్ళ నివాస ప్రాంతాల్లో, పని ప్రదేశాల్లో కూడా సభలు, సమావేశాలు, మీటింగులు, వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ర్యాలీలు, సభలు, ధర్నాలు, బైక్ ర్యాలీలు ఇట్లాంటివి అంత అవసరం లేదు. ఆ సమ్మె రోజు ఏమంటే చేసుకోవచ్చు. కానీ ఈలోపు మాత్రం యూనియన్ల సమావేశాలు పెట్టడం, ముఖ్యంగా కమిటీల సమావేశాలు పెట్టుకోవడం, కార్మికుల్ని కలవడం, కరపత్రాలు పంచడం, బుక్లెట్స్ అమ్మటం, ఈ పొలిటికల్ ఎడ్యుకేషన్ చేసేటువంటి క్యాంపెయిన్ సీరియస్గా మనం చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే మీరు చూస్తున్న మండలాలు కానీ, యూనియన్లు కానీ, రంగాల్లో కానీ మళ్ళీ ప్రారంభం చేయాలి. ఒక నెల రోజుల టైం ఉంది కరెక్ట్గా. ఈ నెల రోజుల్లో మీరు జిల్లా కమిటీ అనుకున్న నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలు చేయడానికి మీరు శక్తివంచన లేకుండా మీ మీ పద్ధతుల్లో ప్లాన్ చేసుకుని అమలు చేస్తే జయప్రదం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ పాయింట్ చెప్పదలుచుకున్నాను.
కార్మిక సోదరి సోదరులకు అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అట్లాగే కార్మిక వ్యతిరేక చట్టాలైన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున మే 20 తేదీ వరకు సమ్మె క్యాంపెయిన్ భారీ ఎత్తున చేశాం. అయితే కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు కూర్చొని ఆనాడు ఉన్నటువంటి దేశ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆ పహల్గాం దాడి ఘటన నేపథ్యంలో, పాకిస్తాన్తో మన దేశం చేస్తున్నటువంటి యుద్ధం ఘర్షణ నేపథ్యంలో సమ్మెని వాయిదా వేయటం అటువంటి జరిగింది. మళ్లీ కేంద్ర కార్మిక సంఘాలు సమావేశం ఏర్పాటు చేసుకుని జూలై 9వ తేదీన అఖిల భారత స్థాయిలో ఒక సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఈ సమ్మెను పెద్దపల్లి జిల్లాలో గోదావరిఖని ప్రాంతంలో కూడా మనమందరం కూడా జయప్రదం చేయాలి. ఎందుకంటే ఆ తర్వాత కాలంలో చూసుకుంటా ఉంటే కార్మిక వ్యతిరేక చర్యలు కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం is of doing business పేరిట ఈ 4 లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి పని గంటలు 8 నుంచి 12 గంటలకు పెంచడం జరిగింది. కనీస వేతనాలు ప్రభుత్వాలు యజమానులకు వదిలేయడం జరిగింది. అలాగే సామాజిక సంక్షేమ చర్యలు అనేక రకాల కోతలు పెడుతూ అనేక రకాల చర్యలు తీసుకున్నారు. ఈరోజు సమ్మెలు చేసే హక్కు లేకుండా చేయటం, యూనియన్ లేకుండా యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా చేయటం, అలాగే అసలు వెరిఫికేషన్స్ లేకుండా, ఒప్పందాలు లేకుండా, గుర్తింపులు లేకుండా ఆ రకంగా కార్మికులకు సంబంధించినటువంటి అన్ని రక్షణ తొలగించేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. దీనికి నిరసనగా రేపు 9వ తారీఖున సమ్మె అనేటువంటి జరగబోతా ఉంది. ఈ సమ్మెలో మిగతా కార్మికులు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా సింగరేణి కార్మికులు కూడా ఈ సమ్మెను జయప్రదం చేయాలి. ఎన్టీపీసీ కానీ, RFCL కానీ, రైల్వేస్ కానీ, సిమెంట్ పరిశ్రమల కార్మికులు కానీ, లేదు హమాలీ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ వర్కర్స్, బిల్డింగ్ వర్కర్లు, వీళ్ళతో పాటు రైస్ మిల్లో పనిచేసేటువంటి ఆపరేటర్లు, హమాలీలు కూడా అందరూ సమ్మెలో పాల్గొనాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వ రంగాల్లో పనిచేసేటువంటి, రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేసే మున్సిపల్, గ్రామ పంచాయతీ, స్కీమ్ వర్కర్, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ఇట్లా అన్ని తరగతుల కార్మికులు కూడా మళ్ళీ జూలై 9వ తేదీ నాడు పెద్ద ఎత్తున స్ట్రైక్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. అందుకే ప్రధాన డిమాండ్స్ 4 లేబర్ కోడ్ రద్దు చేయడంతో పాటు కనీస వేతనం 26,000కు పెంచాలి. అలాగే పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బోనస్ కానీ ఇతర చట్టాలన్నీ కూడా పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేటీకరణ విధానాలు ఆపాలి, షేర్ల అమ్మకాలు ఆపాలి. ఈరోజు నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరిట ప్రభుత్వ ఆస్తుల్ని ఈరోజు అమ్మే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. వాటిని ఆపాలని చెప్పేసి ఈ డిమాండ్ల మీద జరిగేటువంటి సమ్మెని మరి ఈ జిల్లాలోని కార్మిక వర్గం అంతా కూడా సక్సెస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.